హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. నటి సమంత ప్రస్తుతం ఈమె వ్యక్తిగత విషయం మరోసారి హాట్ టాపిక్గా మారింది. అసలు విషయానికి వస్తే సమంత గతంలో అంటే రెండు వేల పదిహేడులో తన కో స్టార్ నాగ చైతన్యను ప్రేమించి పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో చట్టబద్ధంగా విడాకులు తీసుకున్నారు. విడాకుల తర్వాత నాగ చైతన్య రెండు వేల ఇరవై రెండులో నటి శోభితతో ప్రేమలో పడి రెండు సంవత్సరాలు డేటింగ్ చేసి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగో తేదీన పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా మ్యారేజ్ చేసుకున్నారు. కాగా సమంత మాత్రం మ్యారేజ్ చేసుకోకుండా సింగిల్గా లైఫ్ లీడ్ చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా తాజాగా బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడమోరుతో ప్రేమలో ఉందని, అతనితో ఎంగేజ్మెంట్ జరిగిందని, త్వరలోనే వీరిద్దరు మ్యారేజ్ చేసుకుంటున్నారనే వార్త తెగ వైరల్గా మారింది. ఈ వార్త గురించి ఇటు సమంత గాని అటు రాజు గాని ఇద్దరు ఖండించలేదు. అంతేకాకుండా రీసెంట్గా సమంత రాజ్ ఇద్దరు కలిసి చట్టాపట్టాలు వేసుకొని సమంత ఓనర్గా వ్యవహరిస్తున్న చెన్నై సూపర్ చాంప్స్ జట్టును ప్రోత్సహించడానికి రావడంతో మరోసారి వీరిద్దరి మధ్య ఏదో ఉందనే వార్త చర్చనీయాంశమైంది. అసలు సమంత రాజ్ వీరిద్దరు నిజంగానే లవ్లో ఉన్నారా? రాజ్ తన మొదటి భార్యకు విడాకులు ఇచ్చి సమంత రెండో వివాహం చేసుకుంటున్నారా? సమంత నాగ చైతన్య విడిపోవడానికి కారణం రాజ్ నిడమోరేనా వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా సమంత రాజ్ వీరిద్దరు మ్యారేజ్ చేసుకుంటున్నారా లేదా తెలుసుకోవాలి అంటే ముందు రాజ్ గురించి తెలుసుకోవాలి. రాజ్ నిడమోరు ఈయన ఏపీలోని తిరుపతిలో జన్మించారు. ఈయన విద్యాభ్యాసం మొత్తం కూడా తిరుపతిలోనే జరిగింది. రాజ్ నిడమోరు గారు బీటెక్ డిగ్రీ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుతున్న టైంలో దాసరి కొత్తవలస కృష్ణ గారితో మంచి పరిచయం ఏర్పడింది. మొదటి నుంచి వీరిద్దరికి సినిమాలు డైరెక్ట్ చేయడం అంటే ఎంతో ఇంట్రెస్ట్ ఉండటంతో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్గా మారారు. ఇక వీరిద్దరు డిగ్రీ పూర్తయిన తర్వాత యూఎస్ఏలోనే సాఫ్ట్వేర్ ఉద్యోగం రావడంతో అక్కడే సెటిల్ అయ్యారు. అలా జాబ్ చేస్తున్న టైంలోనే రాజు గారికి తన కో ఎంప్లాయీ అయిన శాలినితో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి మ్యారేజ్ చేసుకున్నారు. ఈ జంటకు ఒక పాప కూడా జన్మించింది. ఇదిలా ఉండగా మొదటి నుంచి డైరెక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉన్న రాజ్ నిడమోరు గారికి అదేవిధంగా డిఎల్ కృష్ణ గారు ఉద్యోగం చేస్తూనే షాదీ డాట్ కామ్ అనే వెబ్ సిరీస్ నిర్మించగా ఆ వెబ్ సిరీస్ విశేషంగా ప్రజాదరణ పొందింది. దాంతో ఆ తర్వాత ఇంగ్లీష్లో ఫ్లేవర్ అనే ఫ్యూచర్ ఫిలిం డైరెక్ట్ చేసే ఛాన్స్ రావడంతో ఆ మూవీని డైరెక్ట్ చేయగా ఫ్లేవర్ ఫిలిం మూవీ అనేక ఫిలిం ఫెస్టివల్లో టెలికాస్ట్ చేయగా అక్కడికి వచ్చిన కొంతమంది బాలీవుడ్ ప్రొడ్యూసర్లు డైరెక్టర్తో వీరిద్దరికి మంచి పరిచయం ఏర్పడింది. అలా పరిచయమైన కొంతమంది బాలీవుడ్ స్టార్ ప్రొడ్యూసర్లు నిర్మాతలు మీరు జాబ్ మానేసి డైరెక్షన్ రంగంలో అడుగు పెడితే మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని సలహా ఇవ్వడంతో వీరిద్దరూ వారు చేసే జాబ్ వదిలేసి రెండు వేల ఏడులో ఇండియాకు వచ్చి అక్కడ నైన్టీ నైన్ అనే మూవీకి డైరెక్ట్ చేయగా అది ఓకే టాక్ తెచ్చుకుంది. అలా బాలీవుడ్లో వీరిద్దరు కలిసి చేసిన ప్రతి మూవీ కూడా హిట్ టాక్ తెచ్చుకోవడంతో ఇక వీరిద్దరు వెనుతిరిగి చూసే పరిస్థితి అయితే కనపడలేదు. అలా వీరిద్దరు బాలీవుడ్లో వరుస విజయాలతో దూసుకెళ్తున్న తరుణంలో సౌత్లో కూడా వీరిద్దరు మంచి గుర్తింపు పొందాలనే ఉద్దేశంతో ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ టూని నిర్మించాలని భావించారు. కానీ ఆ వెబ్ సిరీస్ ద్వారా ఫేమస్ అవ్వాలి అంటే సౌత్లో సక్సెస్ఫుల్గా రాణిస్తున్న ఒక ఫేమస్ యాక్టర్ అయితే బాగుంటుందని భావించి సమంత గారిని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అప్పటికే సమంత నాగ చైతన్యని మ్యారేజ్ చేసుకుని మ్యారేజ్ అయిన తర్వాత దాదాపు సినిమాలకు దూరమై ఎంతో నిరాశగా ఉన్నారు. ఆ టైంలో ఈ అవకాశం అనేది సమంత గారికి మంచి బూస్టింగ్ లాగా అనిపించింది. కానీ నాగ చైతన్యకు మాత్రం సమంత ఆ పాత్ర చేయడం అస్సలు ఇష్టం లేదు. అయినప్పటికీ సమంత మాత్రం బాలీవుడ్లోకి వెళ్ళాలి అంటే ఇది ఒక మంచి అవకాశంగా భావించి అక్కినేని ఫ్యామిలీకి ఇష్టం లేకపోయినా ఆ వెబ్ సిరీస్ టూలో నటించడానికి ఓకే చెప్పింది. అప్పటి నుంచి సమంత నాగచైతన్య మధ్య మనస్పర్ధలు రావడం స్టార్ట్ అయ్యాయి. కానీ వాటిని లెక్క చేయని సమంత నాగచైతన్యాన్ని అస్సలు పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ పోతున్న తరుణంలో అదే టైంలో సమంత గారి ఫోన్ ట్యాంపరింగ్ అయితే జరిగింది. అలా ట్యాంపరింగ్ జరుగుతున్న టైంలో సమంత గారు ఒక డైరెక్టర్తో ఎంతో క్లోజ్గా మాట్లాడుతున్న మాటలు రికార్డ్ అవడంతో ఆ ట్యాంపరింగ్ చేసిన వ్యక్తులు సమంత గారిని బెదిరించి ఈ రికార్డింగ్ మొత్తం మీ ఫ్యామిలీకి చూపిస్తానని బెదిరించినప్పటికీ కూడా సమంత గారు లైట్గా తీసుకున్నారు. దాంతో ట్యాంపరింగ్ చేసిన వ్యక్తులు ఆ రికార్డింగ్ మొత్తం కూడా అక్కినేని ఫ్యామిలీకి చూపించడంతో వీరిద్దరి మధ్య మనస్పర్ధలు పెరిగి విడాకుల దాకా వెళ్లారు. ఇంతకీ ఆ రికార్డింగ్లో సమంత గారితో మాట్లాడిన డైరెక్టర్ ఎవరో కాదండి, రాజ్ నిడమోరు గారే. అలా వీరిద్దరి మధ్య ఏదో ఉందని తెలుసుకున్న నాగ చైతన్య గారు ఆమెకు ఈ రీజన్తోనే విడాకులు ఇవ్వడం జరిగింది. అలా వీరిద్దరికి రెండు వేల ఇరవై ఒకటిలో అధికారికంగా విడాకులు మంజూరైన తర్వాత నాగ చైతన్య గారు శోభితని మ్యారేజ్ చేసుకోగా ఆ తర్వాత సమంత గారు కూడా తన ఎంగేజ్మెంట్ ఉంగరం చూపిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. కానీ తన ఎంగేజ్మెంట్ గురించి అధికారికంగా ప్రకటించలేదు. ఎప్పుడైతే నాగ చైతన్య శోభితని మ్యారేజ్ చేసుకున్నారో ఆ తర్వాత తను రాజుతో ఉన్న ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఇండైరెక్ట్ గా తన రిలేషన్ ని బహిర్గతం చేస్తూ వచ్చారు. రీసెంట్ గా ఒక లీగ్లో వీరిద్దరు చేతులు పట్టుకొని చట్టాపట్టలు వేసుకుని వెళ్ళడంతో సమంత నిజంగానే అతన్ని మ్యారేజ్ చేసుకోబోతుందనే వార్త మరోసారి సంచలనంగా మారింది. సమంతని మ్యారేజ్ చేసుకోవడానికి రాజ్ నిడమోరు గారు తన భార్యకు వంద కోట్లు భరణంగా ఇచ్చి విడాకులు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అయితే అధికారికంగా విడాకులు ప్రకటించిన తర్వాత సమంత రాజ్ నిడమోరు వీరిద్దరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు. అయితే ఈ విషయాన్ని వారిద్దరు అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. సో ఇక్కడ సమంత గారు ఆల్రెడీ నాగ చైతన్యకు విడాకులు ఇచ్చారు. అదేవిధంగా రాజ్ నిడమోరు గారు కూడా విడాకులు ఇవ్వనున్నారు. కాబట్టి విడాకులు ఇచ్చిన ఈ జంట మళ్ళీ పెళ్లి చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.